వ్రాత కంటే హెచ్చు వరమీది దైవంబు, చేత కంటే హెచ్చు వ్రాత లేదు, కాని పనులు చేసి కర్మమందురు విశ్వదాభిరామ వినురవేమ. అంటే బ్రహ్మరాత కన్నా మించినది ఏదీ లేదు. చేతిలో కూడా ఆయన పనులు చేసేదానికే అవి ఉన్నాయి. చేత కంటే హెచ్చు వ్రాత లేదు, కాని పనులు చేయరాదు, కాని పనులు చేసి కర్మమందురు. గానుగు రోట్లో వేలు పెట్టి నలిగిపోతే అది మన తప్పదమవుతుంది, అది బ్రహ్మరాత కాదు. కాబట్టి కాని పనులు చేసి కర్మమందురు విశ్వదాభిరామ వినురవేమ. దైవ పూజ చేయ దివ్య భోగంబు కల్గు, తత్వమెరిగినేని దైవ సముడు, ఏమీ లేని నరునికి ఏ గతి చేయలేదురా విశ్వదాభిరామ వినురవేమ. దైవ పూజ చెయ్యొద్దు అని వేమన చెప్పలేదు. దైవ పూజ చేయ దివ్య భోగంబు కలుగు, తత్వమెరిగినేని దైవ సమానుడు. ఈ ఇంట్రాస్పెక్షన్ మెథడ్, తత్వం తెలుసుకోవల్ల దైవసముడు అవుతాడు. కానీ ఏమి చేయని నరునికి ఏ గతి లేదురా విశ్వదాభిరామ వినురు. ఏమీ చేయకుండా ఉండరాదు. కనీసం మౌనము, లేకపోతే ఈ యొక్క వ్రతాలు, లేకపోతే ఈ యొక్క ప్రాణాయామము, లేకపోతే యోగాసనంలో చేయడము, ధ్యానం చేయడము, ఏదో ఒకటి మనిషి చేస్తూ ఉంటే సరే. ఏమీ చేయలేని నరునికి ఏ గతి లేదురా విశ్వదాభిరామ వినురవేమ. గొర్రెలు 10,000 కూడి ఇండిన చోట తల్లి నెరింగి వచ్చు దాని కొదమా, పరమయోగి నెరింగి భక్తుడు వచ్చురా విశ్వదాభిరామ వినురవేమ. చూడండి, గొర్రెలు 10,000 ఉన్నీలే, ఒక చిన్న పిల్లని తీసుకొని వదిలితే తల్లి దగ్గర కరెక్ట్గా వచ్చి పాలు తాగుతుంది. అదే విధముగా పరమయోగిని నెరింగి భక్తుడు వచ్చు రా విశ్వదాభిరామన్. రామకృష్ణుని నెరింగి వివేకానందుడు వచ్చాడు. కాబట్టి ఈ యొక్క గురు శిష్య పరంపర అనేది మొత్తం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది అని వేమన చెప్తాడు. ఆలుసుతులు మాయ, అన్నదమ్ములు మాయ, తల్లిదండ్రుల మాయ, తాను మాయ, తెలినీయదు మాయ, దీనిల్లు పాడాయ. అంటే ఆలుసుతులు మాయ, భార్యా బిడ్డలు మాయ, అన్నదమ్ములు కూడా మాయ, తల్లి తండ్రి కూడా మాయ.
ఈ తనువు కూడా మాయే. ఇది తెలుసుకోలేక మాయను మోయలేని బరువు పెట్టుకొని అనేక రకాల జబ్బులు పెట్టుకొని తెప్పించుకొని స్ట్రెస్తో ఈ దీనిల్లు పాడాయ. ఈ దీని ఇల్లు అంటే ఏమే? ఈ యొక్క శరీరం, ఈ శరీరము కూడా పాడైపోతుంది నరుడా. విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి మాయ ఎక్కువ పెట్టుకుంటే మోయలేని బరువుతో అనేక రకాల స్ట్రెస్సులు, ఆ స్ట్రెస్కు సంబంధించిన వ్యాధులు వస్తాయి నాయన. కాబట్టి వినురవేమ, స్వధాభిరామ వినురవేమ, అది మనము తెలుసుకోవాలనైనా. వేమన పద్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రత్నము. ఆ రత్నం విలువ ఎంత ఉంటుంది అని మనుషులు తెలుసుకోలేరు. కాబట్టి ఈ ముందు మేము చిన్నప్పుడు ఈ వేమన పద్యాలన్నీ బాగా చదువుతూ ఉంటాము. ఇప్పుడు ఈ ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ వచ్చి దాని అర్థం ఏమో తెలీదు, దాని ఇదేమో తెలీదు, అదేదో పెద్ద గ్రేట్ అనుకుంటూ ఉంటారు. నేను చెప్పేది అందరికీను తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ వేమన పద్యాలు చదివించాలని నేను కోరుకుంటున్నాను.